ఈ వడ్ల కొనుగోలు మీరు అన్నారు, బాగా మాట్లాడారు, పుట్టలు పుట్టలుగా వడ్లు పండుతున్నాయి అంటారు, కానీ కొనే పరిస్థితి లేదు. గంటల తరబడి రోజుల తరబడి క్యూలో నిలబడుతున్నారు. ఈ రైస్ మిల్లలో ఐదు కిలోల తూకం కూడా కట్ చేస్తా ఉన్నారు, ఐదు ఐదు కిలోలు అని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు అంటారు. దీన్ని సమర్థిస్తారా?
ఎవరు చెప్పింది?
హరీష్ రావు అంటున్నాడు, కే కేటీఆర్ అంటున్నాడు. ఈ కరీంనగర్ లాంటి కొన్ని జిల్లాల్లో మొత్తం ఐదు కిలోలు కూడా ఈ ఎవరైతే దళారులు ఉంటారో వీళ్ళు కట్ చేస్తూ ఉంటారు.
చెప్పేది ఏంటవా? ఆ రాష్ట్ర ప్రభుత్వంలో సూర్యాపేట జిల్లా మొత్తం అమ్ముకున్నారు బియ్యం వడ్లు. సూర్యాపేట జిల్లా ఒక ఒక సంవత్సరంకి సంబంధించిన వడ్లు మొత్తం అమ్ముకున్నారు, కంట్రోల్ బియ్యం అమ్ముకున్నారు. వీళ్ళు ఓట్ల కోసం మాట్లాడు, వీళ్ళకు ఓట్ల కూడా ఓట్ల కోసం మాట్లాడే అర్హత కూడా లేదు వీళ్ళకు. మిల్లులతో బేరం చేసుకున్నారు వీళ్ళు. ఇలా మిల్లులు మిల్లులు ఇలా సీల్ అయినాయి. ఎవడు ఎవరి కారణం దానికి? ఒక్కొక్క మిల్లు సీల్ అయినాయి. ఇలా దాదాపు దాదాపు నలభై యాభై మిల్లులు సీజ్ చేసింది గవర్నమెంట్. ఎందుకైంది? మీరే కదా కమిషన్లు తీసుకొని, మీరే కదా వడ్లల్లో కమిషన్లు తీసుకొని వడ్ల వడ్లు ఐదు కిలో పోతున్నాయి, పది కిలో పోతున్నాయి అనే దాని మీద మీ మీద ఎంక్వైరీ చేయండి. ఎలా
అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఆలస్యంగా వడ్ల కొనుగోలు జరగట్లేదా? ఎక్కడ కూడా తరుగు కట్ చేయట్లేదా కొనుగోలు కేంద్రాల్లో?
తరుగు చెప్పేది ఇవాళ మీ కళ్ళాల తాళ్ళు పడతా ఉన్నారు బ్రహ్మాండంగా మిషన్లు పెట్టుకొని, ఇవాళ ట్రాక్టర్కు ఫ్యాన్ పట్టుకొని నేను పట్టే వడ్లు, నేను పండించిన వడ్లకు నేను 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 బట్టి నేను పట్టించి నేను మిల్కేసిన
సో మిల్లర్ల దోపిడి ఎక్కడ లేదంటారు అయితే?
ఏ మిల్లర్ దోపిడు క్వశ్చన్ లేదు. ఆ గవర్నమెంట్ జరిగింది. అందుకని నలభై నలభై మిల్లు సీజ్ చేయబడ్డాయి. ఇవాళ దానికి సమాధానం వాళ్ళు చెప్పాలి.
అవును.
ఎందుకు మిల్లులు సీజ్ చేయబడ్డాయి, ఎవరు తిన్నాడు, ఎవరు కారణం దానికి? మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా సివిల్ సప్లై శాఖ మాత్యులు వాళ్ళు పకడ్బందీగా ఉన్నారు. విన్నారా? ఆనాడు మిల్లర్లు అందరూ పోగు చేసుకొని ఒక కుప్ప చేసుకొని అంత డ్రామాలాడినరు. ఇవాళ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా రాష్ట్ర ప్రభుత్వం అటు లేదే, నిబద్ధగా ప్రతి గింజను చివరి వరకు ఉన్న గింజను కూడా కొనాలని చెప్పి ఒక గంట లేట్ అయితే ఒక రోజు అటు ఇటు అవుతుండొచ్చు. అందుకోసమనే మీరేమో దొంగతనంగా ఆ కాకినాడ ఎయిర్పోర్ట్ పోయి దొంగ బియ్యం ఆడబట్టుకున్నారు. కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఫిలిప్పీన్స్కు ఇలా స్టీమర్ మీద బియ్యం సప్లై చేసింది. అది కాంగ్రెస్ పార్టీకి ప్రజల పట్ల, రైతుల పట్ల ఉన్న నిబద్ధత.
ఈ ఐదు వందల బోనస్ అన్నారు, పడుతున్నాయా సకాలంలో డబ్బులు?
బ్రహ్మాండంగా వందకు వంద శాతం పడ్డాయి. వందకు వంద శాతం ఎంక్వైరీ చేసుకోమని చెప్పు. వందకు వంద శాతం. నాతో వస్తే మీ మన తొలి తొలివేలు కదా ఇది, తొలివేలు ఒకనాడు రండి నాతోని, నేను మీటింగ్ పెడతా, మీటింగ్లో మాట్లాడండి.
అవును.
బోనస్ పడదా లేదా, రెండు వందలు రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తురా లేదా, ఉచిత బస్సు ఉందా లేదా, తర్వాత రైతు ఏది ఇది రైతు రైతు బంధు అది రైతు బంధు పడదా లేదా, రుణమాఫీ పడదా లేదా అడగండి.
రైతు భరోసా, రుణమాఫీ.
కానీ నాలుగు ఎకరాలకే అయిపోయింది రైతు భరోసా అనే ఒక ప్రచారం జరుగుతున్నది. నాలుగు ఎకరాల లోపలకే పడ్డాయి రైతు భరోసా, మిగతా వాళ్ళకి పడలేదని ఒక ప్రచారం జరుగుతుంది.
అన్నీ పడతాయి, అన్నీ పడతాయి.
ప్రచారమా వాస్తవమేనా? ఉమ్.
ఎక్కడ ఎందుకంటే గవర్నమెంట్ ఇది, గవర్నమెంట్ అనేది కొత్తగా నాకు అవతల పడ్డరు. ఇది సరి చేసుకోవడానికి నీ సంసారం నీ సంసారం నువ్వు కొత్త సంసారం పెట్టుకోవాలనుకో. కాంగ్రెస్ కొత్త సంసారంగా ఇది, కాంగ్రెస్కు కొత్త సంసారమే.
ఉమ్.
అయిన తర్వాత అన్ని సరి చేసుకోవాల్సి వస్తుంది. కనుక ఈ సంసారం, ఈ బాధ్యతను ఎట్లా మోయాలనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది.
ఉమ్.
లేకుండా బాధ్యతలు వదిలిపెట్టే ప్రసక్తి లేదు కదా, ఉంటుంది అట్లా. రాజ్యం ఒకసారి ప్రజలందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ రావాలని నిండుగా దీవించి రాజ్యాధికారి తీసుకొచ్చారు.
ఉమ్.
అటువంటప్పుడు తప్పకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ కులగణన జరిగింది. కులగణన జరిగింది.
ఉమ్.
ముప్పై నలభై ఏళ్ళుగా కొట్లాడుతున్న ఏబిసిడి వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ కోట్లాది మంది లక్షలాది మంది మాదిగలు ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసింది.
ఉమ్. ఉమ్.
ఆగ ఆగస్టు మొదటి తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మొదటి తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్ తీర్పును వెంటనే అందిపుచ్చుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎమ్మటే మా మమ్మల్ని పిలిచి ఆయన హౌస్ నడుస్తుంది, సమావేశాలు నడుస్తున్నాయి, తప్పకుండా ఏబిసిడి వర్గీకరణ ఆర్డర్ని తీసుకొస్తాడు.
అవును.
తొమ్మిది నెలల దాన్ని కంప్లీట్ చేసిండు. ఇవాళ వచ్చే నోటిఫికేషన్ల ప్రతి దాంట్లో కూడా దాని ప్రకారం తొమ్మిది ఐదు ఒకటి ఈ నిష్పత్తిలో తప్పకుండా అవకాశాలు దొరుకుతాయని కూడా నేను అంటున్నా. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో కూడా ఇచ్చేసింది.
ఇప్పుడు మీరేమో కులగణన చేసింది అంటది, కానీ కిషన్ రెడ్డి కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కులగణన కాదు కులాల సర్వే చేసింది అంటారు. మేము జనగణన కులగణన చేస్తాం, మాది కరెక్ట్ ఉంటుంది, కాంగ్రెస్ చేసింది తప్పులు లెక్కలని చెప్తా ఉంది. వాస్తవమా?
ఆయన చేసిన ఆయన ఆయన ఎట్ట చేస్తారో చూద్దాం తీయరాదు. ఆయన చేసినాడు, ఆయన కూడా చేస్తానంటుడు కదా, విన్నావా?
అవును.
ఆయన కూడా చేస్తానంటుండు.
ఉమ్.
ఆయన చేసినాడు చూద్దాం, దీన్ని దాన్ని తయారు చేసుకొని దీన్నే బేస్ చేసుకోవాలి కదా. మళ్ళీ ఆయన ఎట చేస్తాడు?
అవును.
ఈ రిపోర్ట్ తీసుకోవాలి కదా, సాటు సాటులోనే తీసుకోవాలి, మాకు ఇచ్చేది పోయితేమని.
ఉమ్. ఉమ్.
యాభై ఆరు శాతం బీసీలు ఉండరు, ఇలా నలభై రెండు శాతం. ఇవాళ చట్టం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే ఇచ్చేస్తానని చెప్తా ఉంది.
ప్రపంచంలో ఏ మూల ఏ క్షణం ఏం జరుగుతుందో వేగంగా తెలుసుకోవటానికి తొలి వెలుగు వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి.